ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఆర్బీకే ద్వారా, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా, క్రాప్ సబ్సిడీ ద్వారా, అదేవిధంగా పెట్టుబడి సహాయం ద్వారా రైతుల్ని ఆదుకునే కార్యక్రమం చేశారు. ప్రతి గుండెకు కూడా, రైతు గుండెకు కూడా ఆరోగ్యశ్రీ అనేది పెట్టి డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు పునరుద్ధరించారు రైతుల్ని. అయితే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ సత్యసాయి జిల్లాలో చాలా పెద్ద ఎత్తున ధర్మవరం, పుట్టపర్తి, పెనుగొండ, కదిరి, మడకశిర, హిందూపూరు, రాప్తాడు ప్రతి నియోజకవర్గం నుంచి స్వచ్ఛందంగా రైతు కదలొచ్చి మాకు న్యాయం చేయండి అనే విధంగా ప్రతి రైతు కూడా పాల్గొన్నారు. ఇంత అంటే ఎలక్షన్ అయ్యి దాదాపు ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చి 6 నెలలకు ఇంతమంది రైతులు రోడ్డుకి ఎక్కినారంటే నిజంగా దేశవ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఎంత ఫెయిల్యూర్ అయినారో అనే పైన ఒక చర్చ ఖచ్చితంగా జరుగుతుంది. దాన్ని చూపెట్టే దాంట్లో ఈరోజు రైతుల సమస్యని బయట పెట్టే దాంట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం పైన ఏదైతే ఈరోజు ఏదైతే ర్యాలీ చేసినామో చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా డిసెంబర్ 27వ తేదీ కరెంటు బిల్లు పైన ఎక్సెస్గా వాళ్ళు ఏదైతే చెప్పినారో ఎక్కువగా వేసినారు కాబట్టి దానిపైన జనవరి 3వ తేదీ అమ్మఒడి విద్యార్థులకు ఎటువంటి సౌకర్యం కల్పించలేదు కాబట్టి దానిపైన ధర్నా ఉంటుంది. ఈరోజు ఎవరైతే పాల్గొన్నారో ధర్నాలో ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రతి లీడర్కు, రైతుకు, కోఆర్డినేటర్కు మనస్పూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
పై ఈ రాష్ట్రమంతటా రైతాంగం వచ్చింది చూస్తేనే అర్థమైపోతుంది ఈ గవర్నమెంట్ ఎంత మాత్రం రైతాంగానికి పాటుపడిందని.
రాజేష్, బయట తీసుకోవాలి.
ఈ గవర్నమెంట్ చాలా ఫెయిల్యూర్ అయింది. ఈరోజు మేము రైతు గిట్టుబాటు ధర ఇవ్వాలని మరియు అలాగే వాళ్లకు ఇన్సూరెన్స్ తక్షణమే అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎలక్షన్లలో ఏదైతే కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో అది ఇమ్మీడియట్గా అమలు పరచాలని వాళ్ళకు మేము డిమాండ్ చేస్తూ ఈ నిరసన కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
శ్రేణులు రైతులను సమీకరించుకుని జిల్లా కలెక్టర్లను ముట్టడి చేయడం జరుగుతూ ఉంది. 6 నెలల పాలనలో చంద్రబాబు గారు ఇచ్చిన హామీలేవి నెరవేర్చకపోగా పూటకొక కొత్త మాట చెప్తా ఉన్నాడు. బుకాయింపు ధోరణిలో ఈ పథకాలు చూస్తే భయం అవుతా ఉంది, రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేవని అబద్ధాలు చెప్తా ఉన్నాడు. బడ్జెట్ ప్రవేశపెట్టడానికి 6 నెలలు సమయం తీసుకున్నాడు. ఇతనికి పరిపాలన చేత కాదు, ఇతను ఏ పథకాలు ఇవ్వడని ప్రజలకు అర్థమైపోయింది. ప్రత్యేకించి రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలే, తడిచిపోయిన ధాన్యం కొనుగోలు చేయడంలే. గత ప్రభుత్వంలో పంట నష్టం జరిగితే ఏ సీజన్లో పంట నష్టం జరిగితే అదే సీజన్లో ఈ క్రాప్ బుకింగ్ చేసి వెంటనే రైతుల ఖాతాల్లోకి జమ చేసిన ప్రభుత్వం రైతు ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం. మరి ఇప్పుడు చూస్తే పూర్తిగా రైతు వ్యతిరేక విధానాలతోనే ముందుకు పోతా ఉన్నాడు. ఈయన ఉద్దేశం వల్ల రైతులకు డబ్బులు ఇవ్వాల్సిన పనిలే, విద్యార్థులకు డబ్బులు ఇవ్వాల్సిన పనిలే, మహిళలకు డబ్బులు ఇవ్వాల్సిన పనిలే, 50 ఏళ్ళు దాటిన బీసీ ఎస్సీ ఎస్టీలకు డబ్బులు ఇవ్వాల్సిన పనిలే. అమరావతిలో పెట్టుబడులు పెడితే తన వ్యాపారం బాగుంటుందనే ఆలోచన తప్ప రైతుల గురించి ఈయన ఆలోచన చేయడంలే. కాబట్టి రైతులు తిరగబడేటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దండి. దయచేసి ఇంకా సమయం ఉంది మీకు, ఇప్పటికైనా మానుకోండి, ఆలోచనలు మార్చండి. అదేవిధంగా హంద్రీనీవా కాలువను వెడల్పు చేయాలి, కానీ నువ్వు ఇప్పుడే లైనింగ్ చేస్తే భవిష్యత్తులో ఈరోజు హంద్రీనీవా కాలువ ద్వారా 80 టీఎంసీల నీళ్ళు అవసరం ఉంది. చిత్తూరు జిల్లాను గాలేరు నగరి నుంచి నీళ్ళు ఇచ్చే అవకాశం జగనన్న తీసుకొచ్చిన కొత్త స్కీమ్ తీసుకొచ్చిన ఆ స్కీమ్ను కూడా క్లోజ్ చేసినారు. ఇక్కడ నుంచి నీళ్ళు చిత్తూరు జిల్లాకు తీసుకుపోయే లక్ష్యం కేవలం కుప్పంకు తీసుకుపోయే లక్ష్యంతోనే పనిచేస్తున్నారు ఆయన. అనంతపురం జిల్లా రైతులకు ఇబ్బంది జరిగేటువంటి కార్యక్రమాలు మానుకోవాలనేసి ఈ జిల్లాలోని 14 మంది శాసనసభ్యులకు వీరి ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తారు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఏదైతే హామీ ఇచ్చారో రైతన్నకు తోడుగా అని చెప్పేసి 20,000 రూపాయలు ప్రతి సంవత్సరం రైతులకు సాయం అందిస్తామని, పెట్టుబడి సాయం కింద ఇస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 6 నెలలు కావస్తున్న సందర్భంలో ఖరీఫ్ సీజన్ అయిపోయి రబీ సీజన్ ఎంటర్ అవుతున్న సమయంలో ఇప్పటి వరకు రైతుల గురించి ఆలోచించినటువంటి చంద్రబాబు నాయుడు గారు దయచేసి మీరు ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎన్నికల సమయంలో ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో వాటన్నిటినీ నెరవేర్చే క్రమంలో మీరు ఖచ్చితంగా బడ్జెట్లో రైతుల కోసరం మీరు ఒక్క రూపాయి కూడా పెట్టిన పాపాన పోలేదు. ఆ కనీసం వచ్చే బడ్జెట్లో అయినా 2025-26 ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టే బడ్జెట్లో అయినా కూడా రైతులకు పెట్టుబడి సాయం కింద ఏదైతే మీరు మాట ఇచ్చారో ఆ 20,000 రూపాయలు ఇచ్చేదానికి ఖచ్చితంగా పెట్టుబడుల్లో కేటాయింపులు చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ముఖ్యంగా ఆనాడు 2004లో గౌరవనీయులు పెద్దలు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు రైతులను గుండెల్లో పెట్టి చూసుకోవడమే కాకోకుండా రైతులకు పూర్తిగా ఉచిత విద్యుత్ ఇచ్చి రైతుల పక్షాన నిలబడి తదనంతరం గౌరవ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా 2019 నుంచి 24 వరకు కూడా మీరు గమనిస్తే రైతుల కోసం పెట్టుబడి సాయం చేయడమే కాకోకుండా క్రాప్ ఇన్సూరెన్స్ అయితేనేమి, క్రాప్స్ ఏదన్నా వర్షాలు ఎక్కువైపోయి క్రాప్ ఏదన్నా డ్యామేజ్ అయిన సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్లకు తడిచిన ధాన్యానికి కానీ కలర్ మారిన ధాన్యానికి కానీ గిట్టుబాటు ధర ఇచ్చి రైతులను ఆదుకొని గుండెల్లో పెట్టుకున్నటువంటి చూసిన సందర్భంలో ఈరోజు రైతులకు వేరుశనగ 44 కేజీల బస్తా వచ్చేసి 1500 నుంచి 1600 రూపాయలు కొనుగోలు చేస్తూ ఉన్నారు దళారులు. అంటే 3500 రూపాయలకు కొనుక్కుంటున్నటువంటి 2024కు ముందు 3400 రూపాయలకు రైతు దగ్గర నుంచి ఒక బస్తా శనక్కాయలు కొనుక్కుంటున్న సందర్భం నుంచి ఈరోజు 1500 రూపాయలు తీసుకొని వచ్చినారంటే దళారులు ఏ విధంగా ఈ వ్యవస్థను నడిపిస్తున్నారో ఒక్కసారి గమనించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి, అదేవిధంగా బీజేపీ సభ్యులకైతేనేమి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, ముఖ్యంగా మన అనంతపురం జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, నా చిన్న విన్నపం, తక్షణమే రైతుకు గిట్టుబాటు దగ్గర కల్పించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ రైతుల పక్షాన మేము ఏదైతే డిమాండ్ జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చామో వాటిని వెంటనే అమలు పరచాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.
రైతుల పక్షాన నిలబడి రైతులకు పడుతున్న కష్టాలను, ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆనాడు ఏదైతే పంట సాయంగా డబ్బులు ఇస్తామని చెప్పి 20,000 రూపాయలు ఇవ్వలేదు. ఈరోజు రైతులు అతివృష్టితో పంటలు పండించిన పంట చేతికొచ్చే సమయంలో అకాల వర్షాలతో ఈరోజు తడిసి ముద్దయిన సందర్భాల్లో ప్రభుత్వం మినిమం ఎంఎస్పి, మినిమం సపోర్ట్ ప్రైస్కి కొనాలని చెప్పి ఈరోజు రైతుల పక్షాన ఈ సత్యసాయి జిల్లాలో ఈరోజు పెద్ద ఎత్తున ఒక్క పిలుపు ఇస్తున్నట్టే ఈరోజు వేలాది మందిగా తరలి వచ్చి స్వచ్ఛందంగా రైతులు సోదరులందరూ కూడా వచ్చి మాకు అండగా మీరు నిలబడినందుకు సంతోషం అని చెప్పి రైతులు హర్షిస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ ఏదైతే రైతుకు అండగా అనే ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినందుకు రైతులు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ, ఏదైతే పంట నష్ట పరిహారం కానీ, మినిమం సపోర్ట్ ప్రైస్ కానీ, రైతులకు పంటలు పండించిన పంటలు కొని తక్షణమే ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.